హాయ్ అండి, welcome to awesome creators. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అయితే ఈ మధ్య మేము రీసెంట్గా తిరుపతి వెళ్ళానమాట. తిరుపతి వెళ్తే ఎక్కడికి వెళ్ళినా కూడా ఆడవాళ్ళకి ఏంటంటే షాపింగ్ పిచ్చి ఎక్కువ కదండి. అయితే నేను తిరుపతి వెళ్ళినప్పుడు ఏం చేశాను అంటే, ఈ మధ్య చాలా ట్రెండింగు, చాలామంది ఎవరి మెడలో చూసినా కూడా ఈ పూసలే కనిపిస్తున్నాయి. ఇవి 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 చాలా ట్రెండింగ్ అనమాట. ఆన్లైన్లో అయితే చాలా కాస్ట్లీ ఉన్నాయండి, నేను చూశాను. ఎప్పటి నుంచో నేను ఈ టైప్ తీసుకుందాము అని చెప్పేసి ట్రై చేశాను అనమాట. అయితే అయితే ఇవి నేను తిరుపతిలో కొన్నాను. తిరుపతిలో ఎక్కడ కొన్నాను అంటే ఆ ప్లేస్ కూడా ఏంటంటే మనం శ్రీవారి మెట్లు దర్శనానికి వెళ్ళామన్నమాట. వెళ్తే అక్కడ నాకు ఇది నేను సెకండ్ టైం అనుకుంటా వెళ్ళడము. అయితే ఈ మధ్య రీసెంట్గా ఒకసారి వెళ్ళినప్పుడు చూశాను, కొనలేదు. అప్పుడు ఈ దండ హండ్రెడ్ రూపీస్ చెప్పారు, కానీ ఇంకా టైం అయిపోయిందని చెప్పేసి నేను బేరం చేయకుండా గబగబా వచ్చేసాను అనమాట. కానీ అది మనసులో అయితే ఉండిపోయింది. ఈసారి తిరుపతి వెళ్ళినప్పుడు డెఫినెట్గా ఇవి కొనాలి అని చెప్పేసి ఫిక్స్ అయిపోయాను. అయితే నిన్న వెళ్ళినప్పుడు నేను మళ్ళీ సేమ్ అదే ప్లే ప్లేస్కి వెళ్ళి శ్రీవారి మెట్లు పాదాలు దర్శనం చేసుకొని ఈ దండలు కొన్నాను అనమాట. ఇవి ఇప్పుడు నాకు ఎంతకు వచ్చాయి అంటే మీరే ఆశ్చర్యపోతారు, వందకి మూడు. అయితే నేనేం చేశానంటే ఇలాగ ప్లెయిన్ నేను తీసుకొచ్చేసాను కదా, అయితే దీన్ని నేను వెరైటీగా ఇప్పుడు ఒక రెండు మూడు దండలు తయారు చేస్తున్నాను అనమాట. దీంట్లో కలర్స్ కూడా తీసుకొచ్చాను. అయితే ఇప్పుడు నేను పింక్ తెచ్చాను, అలాగే మెరూను ఈ కలర్ తెచ్చాను. ఆల్రెడీ నిన్న కుట్టడం స్టార్ట్ చేశాను అనమాట. కుట్టడం స్టార్ట్ చేశాను. దీనికి ఈ వీడియో మీకు కూడా చూపిస్తే మీరు కూడా ఇలాగ డిజైన్ చేసుకుంటారు కదా అని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. యాక్చువల్గా అయితే మనకి అక్కడ నేను కొన్నది ఇలాగా ప్లెయిన్ దండలు. ఈ ప్లెయిన్ దండలకి నేనేం చేశాను అంటే, నేను ఇక్కడ మార్కెట్లో ఎలా చేస్తే బాగుంటుందా అని ఆలోచించానండి. ఇదిగోండి, ఇవి చూసారా, ఈ పూసలు, ఇవి సిల్వర్ పూసలు అనమాట. దీనికి కాంబినేషన్లో సిల్వర్ పూసలు మధ్య మధ్యలో వేసుకుంటే చాలా బాగుంటుంది అని చెప్పేసి ఈ సిల్వర్ పూసలు కొన్నాను. అలాగే ఒక రెండు మూడు రకాలు ఈ గోల్డ్ పూసలు కొన్నాను అనమాట. ఇదైతే ఆల్రెడీ నేను ఒక దండ తయారు చేసేసాను, అది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. చాలా బాగుందండి, ఎంత చక్కగా ఉందంటే చూసారా, ఇలా తయారు చేసేసుకున్నాను. ఇప్పుడు నేను మీ దగ్గరే ఈ దండని ఇలాగా అలంకరించేసుకుని, ఎలా ఉందండి, చాలా బాగుంది కదా. ఇంకా ఇదే మోడల్లో ఒక రెండు మూడు తయారు చేసుకుందాము అని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. అయితే ఆల్రెడీ ఇది ఒక మోడల్ బాగుంది కదా, ఈ మోడల్ ఈ మోడల్ తయారు చేశాను. నెక్స్ట్ ఇంకా వెరైటీగా ఏదైనా చేద్దాము అని చెప్పేసి, అలాగే మీకు కూడా చూపిద్దాము అని చెప్పేసి ఇచ్చేస్తున్నాను.
దీనికి ఒక డాలర్ కూడా కొన్నాను నిన్న. ఒకటి డాలర్ ఉండేటట్టు ఒకటి తయారు చేసుకోవడం, అలా రెండు మూడు రకాలు చేద్దాము అని చెప్పేసి చూస్తున్నాను. అయితే దీనికి మనము ఏ థ్రెడ్ వాడాలి ఈ దండలు ఇలాంటివి కుట్టేటప్పుడు అంటే, మామూలు మనం థ్రెడ్ వేస్తే ఏమవుతుందంటే తొందరగా అవి పోతాయండి. దానికి మనకి షాప్లో అమ్ముతారు, ఇది నైలాన్ థ్రెడ్ అని అండి, అడిగితే ఇస్తారు. ఈ నైలాన్ థ్రెడ్ తోటి మనము ఇలాంటి పూసలు అవి కుట్టుకోవాలన్నమాట. ఎందుకంటే మామూలు దారంతో కుడితే ఉండవు, తొందరగా చిరిగిపోతాయి. ఇదైతే ఎంత గట్టిగా లాగినా కానీ ఈ దారం అనేది మాత్రం రాదండి. మనము కత్తెర పెట్టి కట్ చేసుకోవాలి తప్ప డైరెక్ట్ ఇలా పెరిగినా రాదు, చాలా గట్టిగా ఉంటుంది. చూసారా ఇలాగా. దీనికి ఏంటంటే నేను సిల్వర్ వేశాను, ఇంకా కుట్టలేదు, కుడుతూ ఉన్నాను. ఇలా మధ్యలో పింక్ వేసి ఇలా సిల్వర్ వేసాను. దీన్ని ఈ రకంగా చేస్తే బాగుంటుందా లేకపోతే ఇంకో రకంగా చేస్తే బాగుంటుందా అనేది ఆలోచిస్తున్నాను. ఇది కూడా చాలా బాగుంది. అయితే ఇప్పుడు నేను దీన్ని ఇంకొక వెరైటీగా తయారు చేద్దాం అని చెప్పేసి అనుకుంటున్నాను. రెండు వరుసలు వస్తే చాలా బాగుంటుంది అని అనుకుంటున్నాను. మళ్ళీ ఇవి తీసేసి మళ్ళీ గుచ్చుతాను. మనము కుట్టేటప్పుడు జాగ్రత్తగా కింద కూర్చొని కుడితే బెటర్ అండి. ఎందుకంటే పూసలు అనేవి జారిపోతూ ఉంటాయి. నైలాన్ థ్రెడ్ కాబట్టి తొందరగా ఒక రెండు మూడు సార్లు నాకు పూసలన్నీ కింద పోవడం జరిగింది కాబట్టి తొందరగా జారిపోతూ ఉంటాయి. కాబట్టి మనం ఇలాగా ఒక ప్లేట్లో ఇవన్నీ వేసేసుకొని చక్కగా మనం కుట్టుకుంటే బెటర్ అనమాట. నేనైతే కొంచెం కుట్టడానికి నాకు వన్ డే టైం పట్టింది. ఇప్పుడు ఒక మోడల్ నేను ట్రై చేశాను కానీ ఎందుకో నాకు అది నచ్చలేదు అని చెప్పేసి మెరూన్ పూసలు మళ్ళీ తీసేసి మళ్ళీ వేరే కుడుతున్నాను. మనకి పూసలు హోలు పెద్దగా ఉందనుకోండి డైరెక్ట్ దారంతో ఎక్కించేసుకోవచ్చు. హోల్ చిన్నదిగా ఉంది అంటే మనం సూదిని ఉపయోగించుకోవాలి. అంటే మనం తీసుకునే పూసల్ని బట్టి ఉంటుంది. నేను ఫస్ట్ సూదిని ఉపయోగించాను కానీ ఆ హోల్ అనేది చాలా చిన్నగా ఉంది కాబట్టి సూదిలో నుంచి దిగట్లేదు. తర్వాత ఏం చేశాను అంటే డైరెక్ట్ తాడుతోటే నేను కొంచెం దానికి గమ్ స్టిక్ అంటించేసి తాడుకి తాడుతోటి కొన్ని కుట్టాను అనమాట. అంటే సూదిలో పట్టిన పూసలు సూదిలో కుట్టాను, మిగిలినవి డైరెక్ట్ థ్రెడ్ తోటే నేను కుట్టేశాను. చాలా ఈజీగా వచ్చేసింది నాకు.
అమ్మయ్య, ఇప్పుడు మెరూన్ కలర్ దండ కూడా కుట్టేశానండి. చూసారా, ఇది ఫస్ట్ చూపించిన డిజైన్ కాకుండా ఇలాగ రెండు ప్యాటర్న్లో నేను దండ కుట్టానన్నమాట. మధ్యలో డాలరు, అటు ఇటు టూ ప్యాడ్స్. అసలు వేసుకుంటే నెక్లెస్ లాగా చాలా బాగుందండి. స్క్రూ వేసుకుంటే ఎందుకో పట్టట్లేదండి. అయితే ప్రాబ్లం ఏమైందంటే దారము అనేది బయటకు వచ్చిందనమాట స్క్రూకి. కాబట్టి దీన్ని ఇలా కాల్చాను అనుకోండి, ఆ నైలాన్ థ్రెడ్ ఇది లోపలికి వెళ్ళిపోతుంది. అప్పుడు తాడు కూడా గట్టిగా ఉంటుంది, బయటికి రాకుండా. ఈ ఉపాయం అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. మనము నైలాన్ థ్రెడ్ తోటి మనం ఇలాగ ముడి వేసినప్పుడు దేనికైనా సరే ఇలాగ ఒకసారి అగ్గిపెట్టె తీసుకొని మంట పెట్టుకొని దాన్ని కొంచెం నైలాన్ థ్రెడ్ కాలిస్తే ఏమవుతుందంటే గట్టిగా ఉంటుంది ముడి, ప్లస్ తొందరగా ఊడదు. అమ్మయ్య, చూసారా అండి ఎంత చక్కగా కుట్టేశాను దండ, చాలా అందంగా ఉంది కదా. మరి ఇంకెందుకండి, మీరు కూడా చక్కగా ఇలా తెచ్చుకొని ట్రై చేయండి. మనం ఇంట్లో చేసుకొని మనం అలా వేసుకుంటే ఆ ఫీలింగ్ డిఫరెంట్గా ఉంటుంది. ఏమంటారు? మొత్తానికైతే నేను ఈ దండలు అయితే రెడీ చేసేసానండి. చూసారా, ఇది ఈ పింక్ కలర్ దానికి ఇది వేశాను, గోల్డ్ కలర్ది పూసలు. అలాగే దీనికి సిల్వరు, సిల్వర్ మధ్యలో మళ్ళీ ఈ ఈ గోల్డ్ కలర్. నేను ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్లో తయారు చేశాను. ఇది ఇట్లా మెడకి కరెక్ట్గా ఉంటే బాగుంటుంది నెక్లెస్ టైప్లో అని చెప్పేసి తయారు చేసుకున్నాను అనమాట. ఎలా ఉందండి? చాలా బాగుంది కదా. మనము లేడీస్ ఇంట్లో ఖాళీగా ఉన్నప్పుడు చక్కగా ఇలాంటివి ట్రై చేయొచ్చండి. ఎందుకంటే మన చేత్తో మనం కుట్టుకొని ఆ ఎక్స్పీరియన్స్ అది చాలా బాగుంటుంది. బయట కొనేదానికంటే ఇది నేనే తయారు చేసేసుకున్నానండి, నేనే ఈ డిజైన్ చేసేసుకున్నానండి అని చెప్పుకోవచ్చు అనమాట. ఏమంటారు? చాలా బాగుందండి, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా నేను ఇది కుడుతున్నంతసేపు మా ఇది ఆల్రెడీ పింక్ అండి. ఇదేంటంటే మరీ మెడకి కాకుండా ఇలా టూ స్టెప్స్ వచ్చేటట్టు దీన్ని నేను కుట్టుకున్నాను అనమాట. ఇలా టూ టూ స్టెప్స్ ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి. ఎలా ఉంది? బాగుందా? దీనికి డాలర్ లేదండి. ఈ పింక్ కలర్కి ఇవి గోల్డ్, గోల్డ్ అనే కాదు, మెరూన్వి చిన్న పూసలు, ఇవి మెరూన్ కలర్వి ఇట్లా వేసుకున్నాను అనమాట. చాలా బాగుందండి. ఎందుకంటే ఇవి బాగా ట్రెండింగ్ నడుస్తున్నాయి కాబట్టి మనం చక్కగా తక్కువ బడ్జెట్లో ఎంతో అందంగా కనిపించవచ్చు మనం. ఏమంటారు? <laughs> చాలా సింపుల్గా ఇలాగ డిజైన్ చేసేసుకున్నాను. నెక్స్ట్ ఇంకోటి చూపిస్తాను. నాకు అన్నింటికంటే బాగా నచ్చింది ఏంటి అంటే, యాక్చువల్గా ఈ చి ఇది ఈ మధ్య నేను ఒక శారీ తీసుకున్నాను అనమాట. ఆ శారీకి ఇది కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది అని చెప్పేసి ఈ ఇవి ఈ కలర్ కూడా చాలా బాగుంటుందండి. చాలా కలర్ కాంబినేషన్ బాగుంటుంది. నేను తెచ్చుకున్నప్పటి నుంచి ఓ రోజు మొత్తం ఆలోచించాను అనమాట, ఎట్లా కుడితే బాగుంటుంది, ఎలా వేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి. అయితే ఇట్లా సడన్గా షాప్కి వెళ్ళాను అనమాట. ఇవి పెద్ద ఏ షాప్లో అయినా మనకి జనరల్ స్టోర్స్లో ఈ పూసలు అనేవి దొరుకుతాయండి. ఇవి చాలా తక్కువ కూడా, ఎందుకంటే మనకి మోస్ట్లీ ఎంత పడుతుంది అంటే ఈ పూసలు కూడా మనకి చాలా తక్కువ అండి. థర్టీ రూపీస్కి టెన్ గ్రామ్స్ అనుకుంటా, బోల్డ్ వచ్చేస్తాయి మనకి. కాబట్టి ఇవి ఇంకా మిగిలాయండి చాలాగా. ఇలాగా వేసేసుకున్నాను. ఇదేంటంటే ఈక్వల్ మొత్తం ఈక్వల్గా వచ్చిందనమాట ఈ డిజైన్. ఇలా వేసేసుకుని దీనికి మ్యాచింగ్ కమ్మలు పెట్టుకుంటే చాలా బాగుంటాయండి. ఆ కమ్మలు ఇంకా వెతకాలి, షాపింగ్ చెయ్యాలి వెతకాలంటే. <laughs> షాపింగ్ చేసుకుంటే ఆ కమ్మలు మ్యాచింగ్ పెట్టుకొని దండ వేసుకొని దీనికి తగ్గ చీర కట్టుకుంటే awesome ఉంటుంది. <laughs> ఓకేనా? ఇప్పుడు ఇవి బాగా ట్రెండింగ్ అండి. ఇదే ఇవి మొత్తం నేను మూడు దండలు కొనాలనుకోండి, హీనాతి హీనంగా టూ హండ్రెడ్ వేసుకున్నా కూడా ఆన్లైన్లో ఒక్కొక్కటి సిక్స్ హండ్రెడ్ అయిపోతుంది. అదే మనము ఒక బడ్జెట్ పద్మనాభంలాగా మనం ఒక వంద రూపాయలు పెట్టి ఈ పూసల దండలు కొనుక్కొని మనం ఇంట్లో ఒక థర్టీ రూపీస్ అలాగా గోల్డ్ కలర్ పూసలు తీసేసుకున్నాం అనుకోండి, చక్కగా ఇంట్లో మనమే కుట్టేసుకోవచ్చు. అయితే దీన్ని ఉపయోగించే థ్రెడ్ మాత్రం నైలా థ్రెడ్ ఉపయోగించాలండి. మామూలు థ్రెడ్ ఉపయోగిస్తే తొందరగా పోతుంది. స్క్రూస్ కూడా చాలా తక్కువే అండి, థర్టీ రూపీస్ ఎంతో అంతే. ఇంట్లోనే మనం ఇలా తయారు చేసేసుకోవచ్చు. ఎలా ఉంది? బాగుందా అండి? <laughs> మరి ఈ వీడియో మీకు కూడా చూపిస్తే చక్కగా మీరు కూడా ఇలాంటివి ట్రై చేస్తారు ఇంట్లో అని చెప్పేసి ఈ వీడియో పెడుతున్నాను అనమాట. <laughs> నాకైతే చాలా బాగా నచ్చిందండి. మా అమ్మ ఏంటమ్మా పూసలమిలాగా ఇలా కుట్టుకుంటున్నావు పూసలన్నీ అని చెప్పేసి ఇంకా కుడుతున్నంతసేపు అంటూనే ఉంది. ఎవరేమనుకుంటే మనకేంటండి, మన క్రియేటివిటీ అనేది మనం ఎక్కడ కూడా తగ్గద్దు. ఏమంటారు? మన మనం మనం తయారు చేసుకున్నాం అనుకోండి, అది సాటిస్ఫాక్షనే డిఫరెంట్. అలాగే బ్లౌజెస్ కుట్టుకోవడం కూడా చాలా బాగుంటుందండి. ఇంట్లో కూర్చొని లేడీస్ అంటే ఖాళీగా ఇంట్లో కూర్చొని లేడీస్ ఊరికే కూర్చోకుండా ఏదో ఒకటి వాళ్ళు వాళ్ళు క్రియేటివిటీ అనేది తగ్గకుండా చేసుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది అనమాట. వంటలు చేయడం అయితే ఏంటి, అలాగే బ్లౌజెస్ కుట్టుకోవడం అయితే ఏంటి, ఇలా దండలు కుట్టుకోవడం అయితే ఏంటి, మనం ఇంట్లో ట్రై చేసుకుంటూ ఉంటే మనం కూడా దేనికి తగ్గేదే లేదండి. మనం దేంట్లో తక్కువ అండి లేడీస్? దేంట్లో తక్కువ కాదు. <laughs> కాకపోతే మనల్ని నీకేం రాదు నీకేం రాదని చెప్పి అనిచేస్తున్నారండి. అయినా ఊరుకునేది లేదు. <laughs> ఎలా ఉంది? బాగుందా? మరి ఈ దండలన్నీ చక్కగా నేను ఇంట్లో కుట్టుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చక్కగా మీరు కూడా ఇలాంటివి ట్రై చేయండి. ఇంట్లో కుట్టుకోవడం చాలా చాలా బాగుంటాయండి. చక్కగా ఆడవాళ్ళకు ఇలాగ అలంకారంగా చేసుకుంటేనే కదండి బాగుంటుంది కదా. <laughs> ఓకే, thanks అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని వారు awesome క్రియేటర్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. పది మంది చూస్తే చక్కగా ఇలాంటివి చేసుకుంటారు. ఓకేనండి, thank you.